Welcome to Tarot Divine Messages. మీ యొక్క ఏంజిల్స్ మీకు మీ చుట్టూ ఉన్న ఎనర్జీ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రస్తుతం అనేది చూద్దామండి. దారైతే చూస్తున్నారు కానండి, మీ ఇంట్లో ఇద్దరు విషయాల్లో, మీ వాళ్ళ విషయంలో ఆపడానికి అసలు మొదలు లేదు. ఓకేనా? మీరు ఏదైతే పని చేస్తున్నారో తద్వారా మీరు ఒక వెలుగు వెలుగుతున్నారని ఇబ్బంది పెట్టాలి అని అనుకున్నారంట. మీ యొక్క కేర్ గివర్ విషయంలో లేదా మీ విషయంలో ఎన్ అనే పర్సన్ ఇన్వాల్వ్ చేసి వాళ్ళకి కూడా ఫుల్ స్టాప్ పెట్టేద్దాం, డబుల్ ఎస్ ఫుల్ స్టాప్ పెట్టేద్దాం అని చెప్పి అనుకున్నారంట. నిజానికి ఎస్ లెటర్ సిగ్నిఫికెంట్ అండి. ఓకేనా? ఈ పర్సన్ ఎవరైతే చూస్తున్నారో అసలు మిస్ అవ్వకూడదని అనుకుంటున్నారంటండి, కనిపించకుండా. ఫోర్ ట్వంటీస్ అండి. ఓకేనా? హౌస్కి సంబంధించిన వాళ్ళతో కలిపి పాత వాళ్ళు డబ్బులు ఇస్తే తీసుకున్నారంటే హౌస్కి సంబంధించిన వాళ్ళు హ్యాపీ ఎండింగ్ లేకుండా చేసి అసలు ఫ్యామిలీనే తలకిందులు చేసేయాలని అనుకుంటున్నారంట బయట వాళ్ళండి. ఓకేనా? మొత్తం బయట వాళ్ళే, ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అని అనుకుంది, వాళ్ళతో సహా మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టాలనుకుంది మొత్తం బయట వాళ్ళే. అవకాశం లేదు. ఓకేనా? డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. త్రీ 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 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఒక వెలుగు వెలుగుతున్నారని ఒంటి కన్ ఒక్కంటి మీద చూస్తున్నారంట. ఓకేనా? మీ చుట్టూ ఎవరైతే ఉన్నారో మీ ఇంట్లో వాళ్ళని ఒక కంట చూస్తూ ఉండండి. మీ ఇంట్లో ఎవరైతే కేర్ గివర్స్ ఉన్నారో వాళ్ళని ఎక్కడున్నారు అని చూసుకుంటూ ఉండండి అప్పుడప్పుడు. ఓకేనా? Thank you for watching.